నాగాయలంక మండల జనసేన పార్టీ నాయకులు బండ్రెడ్డి హరి సహకారంతో 34వ రోజు మజ్జిగ పంపిణీ చేశారు. మోపిదేవి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో 34వ రోజు శుక్రవారం మజ్జిగ పంపిణీని తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి ప్రారంభించారు. మోపిదేవిలో వేయించేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులకు మోపిదేవి ప్రెస్ క్లబ్ సభ్యులు వేసవికాలాన్ని దృష్టిలో ఉంచుకుని మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొండపల్లి శ్రీనివాసరావు, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల శరత్చంద్రబాబు, జనసేన పార్టీ నాయకులు కోసూరు నాగమల్లేశ్వరరావు, ప్రెస్ క్లబ్ సభ్యులు కందుల సీతారామయ్య, పిరాటి తులసిరాం, మోపిదేవి రాఘవేంద్రరావు, ఉప్పాల సుబ్బారావు, సామనపల్లి లక్ష్మణబాబు, కృత్తివెంటి సత్యనారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
పండు.